కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు గ్రామంలో జన్మభూమి మెడికల్ సెంటర్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించబడతాయి. విజయవాడలో ఉన్న PVR super speciality hospital వారి ఆధ్వర్యంలో అక్కడ ఉచితముగా రక్త పరీక్ష, రక్తంలో షుగర్ పరీక్ష, గుండెకు ఈసీజీ పరీక్ష, గుండెకు స్కానింగు, దాన్ని 2D echo పరీక్ష కూడా చేస్తారు. ఈ 2D echo పరీక్ష మనం బయట డబ్బులు కట్టి చేయించుకోవాలంటే 1500 నుంచి 2000 రూపాయలు ఉంటుంది. అలాంటి పరీక్షను ఉచితంగా చేస్తున్నారు. ఈ గుండెలో ఏదైనా సమస్యలు ఉన్నట్టు ఈ గుండె స్కానింగ్లో, ఈసీజీలో గమనిస్తే విజయవాడలో ఉండే ఈ PVR super speciality multi speciality hospital, ఇది పడమట్లో సోనోవిజన్ పక్కనుంది. అక్కడ ఉచితంగా ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు కింద ఉచితంగా యాంజియోగ్రామ్ పరీక్షలు చేస్తారు. ఈ యాంజియోగ్రామ్ పరీక్ష చాలా సులువుగా, సునాయాసంగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారు. గతంలో తొడగుండా యాంజియోగ్రాములు చేసేవారు గుండెకు, ప్రస్తుతం చేతి మణికట్టు దగ్గర ఉండే రేడియల్ ధమని ద్వారా చేస్తున్నారు. ఒకవేళ యాంజియోగ్రామ్ చేస్తున్న సమయంలో అక్కడ గుండె కండరాలకు రక్తము సరఫరా చేస్తున్న కరోనరీ ధమనులు ఏమైనా మూసుకుపోయినట్లయితే వాటిని మళ్ళీ తెరవటానికి యాంజియోప్లాస్టీ అనేది చేసి మళ్ళీ మూసుకుపోకుండా ఉండటానికి సన్నటి పైపులు తొడుగుతారు, వాటిని స్టెంట్లు అంటారు. యాంజియోగ్రామ్ పరీక్ష, స్టెంట్లు ఇవన్నీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా చేయబడతాయి. ఇవే కాక పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ 12 విభాగాలలో ఉచితముగా తెల్ల కార్డు ఉన్న వారికి ఎన్టీఆర్ వైద్య సేవ కింద చికిత్సలు అందుతున్నాయి. మూత్రపిండాల చికిత్స, ప్రాస్టేట్ చికిత్స, మూత్రపిండంలో రాళ్ళు, ఎముకల విభాగము, గర్భసంచి తొలగింపులు, మెదడుకు సంబంధించిన జబ్బులు, మెదడు ఆపరేషన్లు, జీర్ణకోశ వ్యాధులు, జీర్ణకోశ వ్యాధులకు సంబంధించి పొట్టకు సంబంధించిన ఆపరేషన్లు, హెర్నియా ఆపరేషన్లు, ఈ విధంగా 12 విభాగాల్లో ఉచితంగా అక్కడ వైద్య సేవలు అందుతాయి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా గుడ్లవల్లేరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఎదురుగుండా ఉండే జన్మభూమి మెడికల్ సెంటర్లో పరీక్షలు చేయించుకుంటే మీకు ఆపరేషన్లు కూడా విజయవాడలో ఉచితంగా చేయబడతాయి. వీళ్ళు 9 గంటల నుంచి 1 గంట వరకు పరీక్ష చేస్తారు. అదే రోజు శనివారం ఉదయం 9 గంటల నుంచి ఏలూరులో ఉన్న సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీ దంత వైద్యులు వచ్చి దంత వైద్యం ప్రాథమిక చికిత్స చేస్తారు. పళ్ళు పీకటం లాంటివి చేస్తారు, కానీ పళ్ళు కట్టవలసి వస్తే ఏలూరు వెళ్ళవలసి ఉంటుంది. ఏలూరులో కూడా అతి తక్కువ ఫీజుతో, నామమాత్ర ఫీజుతో వాళ్ళకి అయ్యే ఖర్చు, మెటీరియల్ ఖర్చు తీసుకుని పళ్ళు కట్టడం జరుగుతుంది. ఈ వైద్య సేవలు ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు జరుగుతాయి. ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు విజయవాడలో ఉండే కామినేని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్లు వచ్చి రక్త పరీక్ష, ఈసీజీ పరీక్ష ఉచితంగా చూస్తారు. ఇతర జబ్బులు కూడా పరీక్ష చేస్తారు. ఇదే రోజు డాక్టర్ హరిహర్, ఈయన హైదరాబాద్లో ఉండే భాస్కర మెడికల్ కాలేజీలో మానసిక వైద్య విభాగానికి అధిపతి. ఈయన మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు లాంటి మానసిక ఒత్తిడి గురైన వాళ్ళకి చక్కటి అవగాహన కల్పించి అది తగ్గే విధంగా తగు సూచనలు, కౌన్సిలింగు, మందులు కూడా ఇస్తారు. భార్యాభర్తల మధ్య ఏదైనా ఘర్షణ వైఖరి, అలాగే పిల్లలు సరిగా చదవకపోవటం, మద్యానికి బానిస అవటం, పొగాకు ఉత్పత్తులకు అలవాటు పడటం, ఈ వ్యసనాల నుంచి విముక్తి చేయటానికి కూడా ఆయన చక్కటి చికిత్సా విధానాలను అందిస్తున్నారు. ఈ 2 రోజులు కూడా డాక్టర్ సిఎల్ వెంకట్రావు ఆయన కూడా వైద్యులను చూస్తూ అవసరమైన వారికి ఉచితంగా మందులు ఇవ్వబడతాయి. మందులు నెల రోజులకు సరిపడా షుగరు, బీపీ లాంటి మందులు కూడా పేదవారికి అందించడం జరుగుతూ ఉంది. ఇది మొత్తం కూడా ఉచితంగానే జరుగుతుంది. ఎక్కడ ఒక్క రూపాయి రుసుము తీసుకోకుండా డాక్టర్లు పరీక్షలు, డయాగ్నోస్టిక్ పరీక్షలు, మందులు కూడా ఉచితంగా ఇవ్వటం విశేషం. ఇదే సేవ గత 25 సంవత్సరాలుగా గుడ్లవల్లేరు గ్రామంలో ప్రతి మొదటి శనివారము, ఆదివారం నిరంతరంగా కొనసాగుతున్నాయి. ఈ క్యాంపుల గురించి మీకేమైనా అనుమానం ఉంటే 9866308414 నంబర్ని సంప్రదించవచ్చు. అలాగే ఆదివారం నాడు విజయవాడలో తాడిగడపలో ఉన్న ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి సిబ్బంది గుడ్లవల్లేరులో ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు ఉచితంగా పరీక్ష చేసి అవసరమైన వాళ్ళకి కళ్ళజోళ్ళు రాసిస్తారు. శుక్లాలు, నీటి కాసులు సమస్య ఉన్న వారికి ఉచితముగా తాడిగడప ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రిలో వైద్యం చేస్తారు. ఇంకా షుగర్ వ్యాధి ఉన్నవారికి డయాబెటిక్ రెటినోపతి అంటారు, కంటి చూపు మందగిస్తుంది. అటువంటి వారికి లేజర్ చికిత్సలు కూడా చేసే సదుపాయం విజయవాడకి తీసుకువెళ్ళి అక్కడ చేయిస్తారు. ఈ సదవకాశాన్ని ప్రజలు, అవసరమైన రోగులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.